Mumbai spin bowling allrounder Tanush కోటియన్కు తొలిసారి భారత్ సెలెక్టర్ల నుంచి పిలుపు వచ్చింది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మధ్యలో రిటైర్మెంట్ ప్రకటించిన సీనియర్ స్పిన్నర్ ravichandranashwin స్థానంలో కోటియన్ను భారత్ ప్రత్యామ్నాయ ఆటగాడిగా ఎంచుకుంది.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మూడో టెస్టు ముగిసిన అనంతరం రిటైర్మెంట్ ప్రకటించిన సీనియర్ స్పిన్నర్ ravichandranashwin స్థానంలో భారత జట్టు తనుష్ కోటియన్ను ఎంపిక చేసింది. ముంబై ఆఫ్ స్పిన్నర్ తనుష్ కోటియన్కు అశ్విన్ స్థానంలో సెలెక్టర్లు జట్టులో చోటిచ్చారు. 24 ఏళ్ల కోటియన్ భారత్ ఏ జట్టు సభ్యుడిగా ఆస్ట్రేలియా పర్యటనలోనూ అద్భుతంగా రాణించాడు. ఈ సిరీస్ ముగిసిన అనంతరం స్వదేశానికి వచ్చిన అతను ప్రస్తుతం విజయ్ హజారే ట్రోఫీలో ముంబైకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మంగళవారం మెల్బోర్న్కు బయలుదేరనున్న కోటియన్ 26న బాక్సింగ్ డే టెస్ట్ ఆరంభానికి ముందే జట్టుతో కలవనున్నాడు. సోమవారం అతను హైదరాబాద్తో మ్యాచ్లో 2 వికెట్లు తీయడంతో పాటు 39 పరుగులు చేసి అజేయంగా నిలిచి ముంబైని గెలిపించాడు. కోటియన్ ఇప్పటిదాకా 33 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లాడితే 101 వికెట్లు తీశాడు. 1525 పరుగులు చేశాడు. అశ్విన్ స్థానంలో అనుభవజ్ఞుడైన అక్షర్ పటేల్ను ఆస్ట్రేలియాకు పంపాలని ముందు సెలెక్టర్లు ఆలోచన చేసినప్పటికీ అతను కుటుంబ కారణాలతో విజయ్ హజారే ట్రోఫీ మ్యాచ్లకు దూరంగా ఉన్న నేపథ్యంలో కోటియన్ ఎంచుకున్నట్లు సమాచారం. తనీష్కు ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అద్భుతమైన రికార్డు ఉంది. ఇప్పటివరకు 33 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లాడిన కోటియన్ 25.70 సగటుతో 101 వికెట్లు పడగొట్టాడు. బ్యాటింగ్లోనూ కోటియన్కు సూపర్గా రికార్డు ఉంది. 33 మ్యాచ్ల్లో 41.21, 2523 పరుగులు చేశాడు. రంజీ ట్రోఫీ 2023-24 సీజన్ విజేతగా ముంబై నిలవడంలో కోటియన్ కీలక పాత్ర పోషించాడు. ఈ టోర్నీలో 10 మ్యాచ్లాడిన అతడు 29 వికెట్లతో పాటు 500కు పైగా పరుగులు చేశాడు. అంతేకాకుండా ఆస్ట్రేలియా ఏతో భారత్ ఏ జట్టు తరపున అనధికారిక టెస్ట్ మ్యాచ్ కూడా ఆడాడు. బౌలింగ్లో ఓ కీలక వికెట్ పడగొట్టిన తనుష్ బ్యాటింగ్లో 44 పరుగులతో రాణించాడు. ఈ క్రమంలో అతడు అశ్విన్ వారసుడిగా ఎదిగే ఛాన్స్ ఉంది. ఇక ఆస్ట్రేలియా భారత్ మధ్య నాలుగో టెస్ట్ డిసెంబర్ 26 నుంచి ప్రారంభం కానుంది. డిసెంబర్ 26 నుంచి ప్రారంభం కానున్న నాలుగో టెస్ట్ ముంగిట ముమ్మరంగా సాధనలో మునిగింది టీమిండియా. ఈ మ్యాచ్లో మన జట్టుకు విజయం ఎంతో అత్యవసరం. ఎందుకంటే మిగిలిన 2 టెస్టుల్లో ఆసీస్ను ఓడిస్తేనే ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో భారత్ ఫైనల్కు చేరుతుంది. కాగా గత 2 బాక్సింగ్ డే టెస్టుల్లో విజయం సాధించిన టీమిండియా మరోసారి ఈ మైదానంలో సత్తా చాటాలని భావిస్తోంది. ఇప్పటివరకు భారత్ ఆస్ట్రేలియాతో 9 బాక్సింగ్ డే టెస్టుల్లో ఆడింది. ఈ టెస్టుల్లో భారత్కు మిశ్రమ ఫలితాలే లభించాయి. ఇక్కడ జరిగిన టెస్టుల్లో రెండింట్లో మాత్రమే టీమిండియా గెలవగా ఐదింట్లో ఆసీస్ విజయాలు నమోదు చేసింది. 2 డ్రాగా ముగిశాయి. 2018లో విరాట్ కోహ్లీ నేతృత్వంలో బాక్సింగ్ డే టెస్టులో భారత్కు తొలిసారి విజయం లభించింది. 2020లో అజింక్యా రహానే కెప్టెన్సీలో మరోసారి భారత్ సత్తా చాటింది. 8 వికెట్ల తేడాతో ప్రత్యర్థిపై ఘన విజయాన్ని నమోదు చేసింది. ఈ మ్యాచ్లో రహానే 112 పరుగులతో అద్భుత సెంచరీ నమోదు చేసి విజయంలో కీలక పాత్ర పోషించాడు.
ప్రఖ్యాత మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్ వేదికలో డిసెంబర్ 26 నుంచి భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య నాలుగో టెస్టు ప్రారంభం కానుంది.
బాక్సింగ్ డే టెస్టుగా పిలుచుకునే ఈ మ్యాచ్లో విజయం ఇప్పుడు ఇరు జట్లకు ఎంతో కీలకం. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో బాక్సింగ్ డే టెస్టుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ప్రస్తుత టోర్నీలో ఆధిక్యం సాధించాలంటే ఇరు జట్లకు ఈ టెస్టులో విజయం ఎంతో కీలకం. అందుకే కీలకమైన బాక్సింగ్ డే టెస్టులో విజయమే లక్ష్యంగా టీమిండియా రెడీ అవుతోంది. 3 టెస్టులు ముగియగా ఇప్పటికే ఇరు జట్లు 1-1తో సమంగా ఉన్నారు.
మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన గత 2 బాక్సింగ్ డే టెస్టుల్లో భారతే విజయం సాధించింది. ప్రస్తుత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ పోరు కీలక దశకు చేరుకున్న నేపథ్యంలో మరోసారి భారత్ సత్తా చాటాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ టోర్నీలో టీమిండియా పేస్ దళాన్ని ముందుండి నడిపిస్తున్న బుమ్రా మరో 6 వికెట్లు తీస్తే 200 టెస్టు వికెట్లు తీసిన భారత బౌలర్ల జాబితాలో చేరుతాడు. ఇప్పటివరకు ఈ జాబితాలో 5 భారత పేసర్లు కపిల్ దేవ్, ఇషాంత్ శర్మ, జవగల్ శ్రీనాథ్, జహీర్ ఖాన్, మహమ్మద్ షమీ మాత్రమే ఈ ఘనత సాధించారు. మొత్తంగా 11 మంది భారత బౌలర్లు ఈ మైలురాయికి చేరుకున్నారు. 2018లో మెల్బోర్న్ వేదికగా జరిగిన టెస్టులో బుమ్రా 6 వికెట్లతో అద్భుత ప్రదర్శన చేశాడు. ప్రస్తుత టోర్నీలో జోరు మీదున్న ఈ స్టార్ పేసర్ మరోసారి బంతితో చెలరేగడం ఖాయమే. ప్రతిష్టాత్మక మెల్బోర్న్ మైదానంలో ఆడిన 3 టెస్టుల్లోనే విరాట్ కోహ్లీ 52.66 సగటుతో 316 పరుగులు సాధించాడు. అందులో ఓ సెంచరీ, 2 అర్ధ సెంచరీలు ఉన్నాయి. 2014లో ఇక్కడ సాధించిన 169 పరుగుల భారీ తొలి ఇన్నింగ్స్తో క్రికెట్ ప్రపంచంలో విరాట్ పేరు మార్మోగింది. రెండో ఇన్నింగ్స్లోనూ 54 పరుగులు సాధించి జట్టుకు ఓటమి తప్పించాడు. ఇదే మైదానంలో విరాట్ క్రికెట్ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే టీ20 ఇన్నింగ్స్ ఆడాడు. 2 ఏళ్ల కిందట టీ20 ప్రపంచకప్లో పాకిస్తాన్పై ఛేదనలో 53 బంతుల్లో 82 పరుగులతో జట్టును గెలిపించిన తీరును అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేరు. అయితే కోహ్లీ ప్రస్తుత ఫామ్ అభిమానులను ఆందోళనకు గురిచేస్తోంది. తనకు అత్యొచ్చిన పిచ్పై మునుపటిలా చెలరేగితే మాత్రం భారత్కు తిరుగుండదు. ఇక్కడ విజయం సాధిస్తే ఆఖరి టెస్టుల్లోనూ విజయం కోసం భారత్ చెలరేగిపోవచ్చు. క్రిస్మస్ బాక్స్ పేరు మీదుగా బాక్సింగ్ డే వచ్చింది. క్రిస్మస్ తరువాత రోజున క్రిస్మస్ బాక్స్ పేరుతో తమ సేవకులకు వారి యజమానులు డిసెంబర్ 26న బాక్సుల్లో బహుమతులు అందిస్తుంటారు. ఇందులో ఆహార పదార్థాలతో పాటు నగదు, ఇతర వస్తువులు ఇస్తుంటారు. దీంతో ఆ రోజుని బాక్సింగ్ డే అని పిలవడం ప్రారంభమైంది. అలా కామన్వెల్త్ దేశాల్లో బాక్సింగ్ డే పేరు అందరికీ పరిచయమైంది. ఆస్ట్రేలియాలో మెల్బోర్న్ వేదికగా బాక్సింగ్ డే డిసెంబర్ 26 రోజున ప్రారంభమయ్యే మ్యాచ్ బాక్సింగ్ డే టెస్టుగా స్థిరపడింది.
కేంద్ర ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక జాతీయ క్రీడా పురస్కారాల ప్రకటనకు రంగం సిద్ధమైంది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం నేతృత్వంలో 12 మంది సభ్యుల సెలక్షన్ కమిటీ అర్జున, ఖేల్ రత్న, ద్రోణాచార్య, ధ్యాన్ చంద్ తదితర అవార్డులకు సంబంధించిన నామినేషన్ల జాబితాను ప్రభుత్వానికి అందించింది. మార్పులు లేకుండా దాదాపు ఇదే జాబితా ఖాయమయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.
2024 ప్యారిస్ ఒలింపిక్స్లో కాంస్యం సాధించిన భారత పురుషుల హాకీ జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ పేరును ఖేల్ రత్న పేరు కోసం ప్రతిపాదించారు.
2020 టోక్యో ఒలింపిక్స్లో కాంస్యం గెలుచుకున్న జట్టులోనూ సభ్యుడైన 28 ఏళ్ల హర్మన్ప్రీత్ ఆసియా క్రీడలు, కామన్వెల్త్ క్రీడలు, ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ పతకాలు గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించాడు. హర్మన్తో పాటు పారా అథ్లెట్ ప్రవీణ్ కుమార్ పేరును కూడా కమిటీ ఖేల్ రత్న కోసం సిఫార్సు చేసింది. Paris Paralympics high jump T64 క్లాస్లో ప్రవీణ్ స్వర్ణ పతకం గెలుచుకున్నాడు. 2020లో టోక్యో ఒలింపిక్స్లో ప్రవీణ్ ఇదే విభాగంలో కాంస్యం సాధించాడు. మరోవైపు ప్యారిస్ ఒలింపిక్స్లో 2 కాంస్యాలు సాధించిన షూటర్ మను బాకర్ పేరు ఖేల్ రత్న జాబితాలో లేకపోవడం ఆశ్చర్యం కలిగించింది. ఒలింపిక్స్లో పతకాలు గెలుచుకున్న ప్లేయర్గా మరో చర్చ లేకుండా ఖేల్ రత్న అవార్డుకు ఆమె అర్హురాలు. అయితే మను అవార్డు కోసం దరఖాస్తు చేసుకోలేదని క్రీడా మంత్రిత్వ శాఖ వర్గాలు వెల్లడించాయి. దాన్ని మను తండ్రి రామకృష్ణ ఖండించారు. తాను సరైన ఫార్మాట్లోనే అప్లికేషన్ అందించామని స్పష్టం చేశారు. ఒకవేళ దరఖాస్తు చేసుకోకపోయినా ప్రదర్శనను బట్టి అవార్డుకి ఎంపిక చేసే అధికారం జ్యూరీకి ఉంది. కాబట్టి మను సాధించిన డబుల్ ఒలింపిక్ మెడల్ ఘనతను బట్టి చూస్తే ఆలస్యంగానైనా ఆమె పేరు ఈ జాబితాలో చేరవచ్చు. మరోవైపు 17 మంది పారా అథ్లెట్లు సహా 30 మంది అథ్లెట్లను అర్జున పురస్కారాలకు కమిటీ సూచించింది. సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యం నేతృత్వంలో 12 మందితో అవార్డు కమిటీ ఏర్పాటు చేశారు. ఈ అవార్డుల కోసం స్వయంగా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అథ్లెట్లకు మంత్రిత్వ శాఖ కల్పించింది. అయితే దరఖాస్తు చేసుకునే అథ్లెట్లను కూడా ఈ పురస్కారాలకు ప్రతిపాదించేందుకు కమిటీకి అనుమతి ఇచ్చారు. ఖేల్ రత్న పురస్కారం కోసం వరుసగా రెండో ఒలింపిక్స్లోనూ కాంస్యం దిశగా భారత్ పురుషుల హాకీ జట్టును నడిపించిన హర్మన్ప్రీత్ సింగ్, పారా ఒలింపిక్స్ హైజంప్లో పసిడి గెలిచిన ప్రవీణ్ కుమార్ పేర్లను ఈ కమిటీ ప్రతిపాదించినట్లు తెలిసింది. ఈ అవార్డు కోసం మను పేరును పరిగణనలోకి తీసుకోలేదని, ఆమె అసలు దరఖాస్తు చేయలేదనే వార్తలు వస్తున్నాయి. కమిటీ ప్రతిపాదించిన అర్జున అవార్డుల జాబితాలో 13 మంది రెగ్యులర్ ఆటగాళ్లు, మరో 17 మంది పారా ఆటగాళ్లు ఉన్నారు. ప్యారిస్ ఒలింపిక్స్లో పతకాలు గెలుచుకున్న అమన్ రెజ్లింగ్, స్వర్ణజ్యోత్, స్వప్నిల్ కుసాలే షూటింగ్ పేర్లు ఈ జాబితాలో ఉన్నాయి. పారా ఆటగాళ్లలో తెలంగాణకు చెందిన దీప్తి జివాంజీకి అర్జున దక్కనుండడం విశేషం. వరంగల్ జిల్లాకు చెందిన దీప్తి ప్యారిస్ పారా ఒలింపిక్స్లో 400 మీటర్ల పరుగు T20లో కాంస్యం గెలుచుకుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో 2 కాంస్యాలు సాధించి ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు గెలిచిన తొలి భారత అథ్లెట్గా చరిత్ర సృష్టించింది మను బాకర్. ఆమెకు దేశ అత్యున్నత క్రీడా పురస్కారం ధ్యాన్ చంద్ ఖేల్ రత్న దక్కుతుందా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ పురస్కారానికి ఇంకా తుది ప్రతిపాదనల జాబితా సిద్ధం కాలేదని, ఇందులో ఆమె పేరు ఉంటుందని కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఉన్నత వర్గాలు చెబుతున్నాయి. ఇంకా తుది జాబితా సిద్ధం కాలేదు. వచ్చిన ప్రతిపాదనలపైన 1-2 రోజుల్లో క్రీడాశాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ నిర్ణయం తీసుకుంటారు. ఇందులో ఖచ్చితంగా మను పేరు ఉండే అవకాశం ఉంది అని ఆ వర్గాలు తెలిపాయి. కాగా మను దరఖాస్తు చేసిందని మర్చెంట్ నేవీ చీఫ్ ఇంజనీర్ అయిన ఆమె తండ్రి రామకృష్ణ స్పష్టం చేశాడు. ఒలింపిక్స్లో 2 పతకాలు గెలిచినప్పటికీ ఖేల్రత్న పురస్కారానికి మనును పట్టించుకోవడం లేదు. దేశం కోసం విజయాలు సాధిస్తూ గుర్తింపు కోసం అడుక్కోవాల్సి రావడంలో అర్థం లేదు.
గత 2-3 ఏళ్లుగా పద్మశ్రీ, పద్మవిభూషణ్, ఖేల్ రత్న ఇలా పురస్కారాల కోసం ఆమె దరఖాస్తు చేస్తూనే ఉంది. నా దగ్గర ఆధారాలున్నాయి. ఈసారి కూడా ఆమె ఖచ్చితంగా దరఖాస్తు చేసిందనే నమ్మకంతో ఉన్నా. కానీ ప్రస్తుతం నేను సముద్రంలో ఉన్నందున ఏం చూపించలేకపోతున్నా. ఒకవేళ ఆమె దరఖాస్తు చేయకపోయినా తన ఘనతలు చూసి కమిటీ ప్రతిపాదించాల్సిందని అతను పేర్కొన్నాడు.
ఎప్పుడైనా సరే నాకంటే క్రికెట్ ఆటే చాలా ముఖ్యం. నేను చాలాసార్లు రిటైర్మెంట్పై ఆలోచించాను. ఏ రోజైనా నిద్రలేవగానే నా ఆటను ఆస్వాదించే భవిష్యత్తు లేదనుకుంటే ఆ రోజే నేను ఆటను వదిలేస్తాను. హఠాత్తుగా ఎందుకో నాకు అలాగే అనిపించింది. అందుకే అంతర్జాతీయ కెరీర్ను వదిలేశానని అంటున్నాడు దిగ్గజ స్పిన్నర్ అశ్విన్.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో రిటైర్మెంట్ ప్రకటించిన టీమిండియా ఆల్రౌండర్ అశ్విన్ తొలిసారి తన హఠాత్ నిర్ణయంపై పెదవిప్పాడు. సిరీస్ మధ్యలో ravichandranashwin హఠాత్తుగా వైదొలిగి రిటైర్మెంట్ ప్రకటించడంపై క్రికెట్ విశ్లేషకులు సహా ఫ్యాన్స్ అవాక్కయ్యారు. ఈ స్పిన్ మాంత్రికుడు హఠాత్తుగా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడని అనేక ఆలోచనలతో మల్లగుల్లాలు పడ్డారు. ఇప్పుడు స్వయంగా అశ్వినే తన రిటైర్మెంట్పై స్పందించాడు. నేను ఏ విషయాలను ఎక్కువగా పట్టుకుని సాగదీయను. జీవితంలో ఎన్నడూ అభద్రతాభావానికి గురికాలేదు. ఈ రోజు నాదైంది, రేపు కూడా నా వద్దే ఉంటుందని నమ్మను. ఈ ఆలోచన తీరే ఇన్నాళ్ళు నా ఎదుగుదలకు కారణమైంది. నా సర్వస్వం ఆటకు ఇచ్చాను. కొన్నేళ్లుగా నేను విభిన్నమైన స్కిల్స్, టాలెంట్తో చాలా క్రికెట్ ఆడాను. దాని గురించి ఇతరులకు చెప్పగలగడం చాలా ప్రత్యేకమైంది. నేను ఆటను వీడటంలో పశ్చాత్తాపం లేదు, ఎందుకంటే అది పూర్తి నా నిర్ణయం. క్రికెట్ నాకు చాలా ఇచ్చినందుకు సంతోషంగా ఉందని అశ్విన్ తన రిటైర్మెంట్ రీజన్ వెల్లడించాడు. రవిచంద్రన్ అశ్విన్కు ధోనీతో ప్రత్యేక అనుబంధం ఉంది. ఇతర కెప్టెన్ల కన్నా ధోని పూర్తిగా విభిన్నమైన వ్యక్తి అని చెప్పాడు. ధోని గురించి చెబుతూ బౌలర్ చేతికి బంతిస్తూ ఒకటే మాట చెబుతాడు, అవసరమైనట్లు ఫీల్డింగ్ పెట్టుకో, దానికి తగినట్లు బంతులు వేయమంటాడు. కొన్నిసార్లు బ్యాటర్లు మా లూజ్ డెలివరీలను బాదినా అతడు మమ్మల్ని బౌలింగ్ నుంచి తప్పించడని చెప్పాడు. అదే నా బౌలింగ్లో కొత్త బ్యాటర్ కట్ లేదా డ్రైవ్ కొడితే మాత్రం ధోని కోప్పడతాడని, అలా జరిగితే ఏమవుతుందో తెలియజేస్తూ నన్ను బౌలింగ్ నుంచి తప్పిస్తాడని పేర్కొన్నాడు. ఆటలో కొన్ని మార్చలేని అంశాలుంటాయి. ధోని వాటి విషయంలో పెద్దగా మార్పులు చేయడు. గతేడాది ఐపీఎల్లో తుషార్ దేశ్పాండేను ముందుకు తీసుకొచ్చి అతడి నుంచి అత్యుత్తమ ఆటతీరును రాబట్టడం అతని కెప్టెన్సీ స్కిల్స్కు నిదర్శనమని పేర్కొన్నాడు. కెప్టెన్గా ధోని టీమిండియాకు 60 టెస్టుల్లో నాయకత్వం వహించాడు. ఇందులో 27 టెస్టుల్లో భారత్ విజయం సాధించగా 18 టెస్టుల్లో పరాజయం పాలైంది.
ఇవి ఇప్పటివరకున్న మహామాక్స్ స్పోర్ట్స్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Mahaa Max.